తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. పల్లంపేట డాక్టర్ వెంకటాద్రి దాము బ్రదర్స్ ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. పల్లంపేట బస్టాండ్ సెంటర్ నందు సిపాయి సుబ్రహ్మణ్యంను గజమాలతో సన్మానించి కేక్ కట్ చేశారు. వైసీపీ నాయకులు సీను, ధనుంజయ్ యాదవ్, జనార్దన్, సుబ్బారెడ్డి, మూర్తి వెంకటేశ్వర్లు యాదవ్, వైసీపీ కార్యకర్తలు పాల్గొన్నారు. శ్రీకాళహస్తి వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఎమ్మెల్సీ జన్మదిన వేడుకలను మాజీ శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా అక్కడ ఏర్పాటు చేసిన భారీ కేక్ను కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం పలువురు పూలమాలలతో, దుస్సాలువలతో ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం వైఎస్ఆర్ విగ్రహం వద్ద సుమారు 1000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ అంజూరు తారక్ శ్రీనివాసులు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ వయ్యాల కృష్ణారెడ్డి, పట్టణ యువజన అధ్యక్షులు మల్లెంబాకం మునికృష్ణారెడ్డి, బుజ్జిరెడ్డి భరత్ రెడ్డి, లక్ష్మీపతి రెడ్డి, రత్నంరెడ్డి తదితర నాయకులు పాల్గొన్నారు.